హాయ్ అండి అందరికీ. చూడండి, వర్షం బయట అయితే ఫుల్ వర్షం పడుతుందండి బయట అయితే చూడండి. సో ఈవెనింగ్ టైం అయితే ఏం చేసుకుంటే బాగుంటుంది? సో నేనైతే నూడిల్స్ చేద్దామని అనుకుంటున్నాను ఈ వర్షానికి అయితే వేడివేడిగా. సో మా పిల్లలు కూడా నూడిల్స్ చేయి మమ్మీ అని చెప్పారు ఈరోజు. సో మరి ఇంకేంటి ఆలస్యం, నూడిల్స్ అయితే చేస్తాను. చూడండి, వర్షం అయితే ఫుల్గా పడే పడుతుంది.
Hello, hi everyone, welcome back to Mamata S M C vlogs. So నేనైతే ఈరోజు నూడిల్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో మా పిల్లలైతే మార్నింగ్ యాక్చువల్గా మార్నింగ్ చేయమన్నారు, నేను ఈవినింగ్ చేస్తానని చెప్పాను మా పిల్లలకి. సో ఇప్పుడైతే ఫుల్ వర్షం కూడా పడుతుంది బయట. సో వాళ్ళు వచ్చే టైం అయింది. ఇంతలోపు నేనైతే నూడిల్స్ ప్రిపేర్ చేస్తాను అనమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చూడాలి కదా, అందుకని చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఇక్కడ హాట్ వాటర్ పెట్టుకున్నాను. హాట్ వాటర్లో కాస్తంత ఆయిల్ వేసుకుంటున్నాను, ఎందుకంటే నూడిల్స్ అనేది అవి అంటుకోకుండా ఫస్ట్ అయితే నేను కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కాస్తంత సాల్ట్ కూడా వేస్తున్నాను నూడిల్స్కి. ఫస్ట్ నూడిల్స్ అయితే ఉడక ఇంతకుముందు కూడా నేను చేశాను. సో ఇప్పుడు కూడా సేమ్ యాజ్ it is ఆ విధంగానే చేస్తున్నాను. సో నేను అప్పుడైతే కనబడలేదనమాట, వాయిస్ ఓవర్ ఇచ్చాను. సో ఇప్పుడైతే నేను కనబ లైవ్ వీడియోలో కనబడుతూ చేస్తున్నాను అనమాట. సో నేనైతే ఇలాగే హాట్ వాటర్లో అయితే వేస్తున్నాను నూడిల్స్ని. చూడండి, మనకు బయట దొరికి తెచ్చుకునే కంటే ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం బెటర్ కదండి, చాలా బెస్ట్ కదా. సో నేనైతే యాక్చువల్గా నాకు తెలియదు, సో నేను కూడా యూట్యూబ్లోనే చూసి ఎలా చేస్తున్నానని అయితే చేస్తున్నాను. సో అది కొంచెం హాట్ అయ్యే వరకు ఇక్కడ నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. ఫస్ట్ ఎగ్స్ అయితే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. సో ఇప్పుడైతే నేను ఎగ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఒక ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను ఫస్ట్.
చూడాలి చీకటి ఎలా వస్తుంది. కొంచెం సిమ్లో పెట్టాను. ఇప్పుడైతే ఇవి కూడా చూస్తుండాలి. కొంచెం ఆమ్లెట్ లాగా వేసుకొని మనకు పీసులు పెద్ద పెద్దగా రావాలి కదా, సో ఆమ్లెట్ లాగా అయితే ఇట్లా వేసి తర్వాత మనం ఇలా వేసుకుంటే అయిపోద్ది. తర్వాత వెజిటేబుల్తో అయితే చేసుకోవచ్చు. నేను ఈ సో ఇప్పుడైతే ఎగ్ వేసుకున్నాను కదా, ఇప్పుడైతే వెజిటేబుల్ క్యాబేజ్ అయితే వేస్తున్నాను. క్యాబేజీ అలాగే క్యారెట్ ముక్కలు అండ్ మిర్చి ఇవి కూడా వేస్తున్నాను. మనం ఎక్కువ కూడా వేపుకోవద్దు అనమాట. ఇవి కాస్త పచ్చి పచ్చి ఉంటేనే మనకి తినేటప్పుడు క్రిప్సీ క్రిప్సీగా మధ్యలో చాలా బాగా అనిపిస్తుంది, మంచి టేస్ట్ అనిపిస్తుంది. సో బీన్స్ అనమాట, బీన్స్ కూడా వేస్తున్నాను. అన్ని వెజిటేబుల్స్ అయితే కొంచెం మిక్స్ చేసి బాగా కలుపుకుంటే బాగుంటుంది. సో నేనైతే ఏ సాసులు అయితే వేయట్లేదండి, సాసులు ఓన్లీ వెజిటేబుల్తోనే. కనిపిస్తుందా చూడండి ఎలా అయిందో, ఇలా అయిందనమాట. అన్నీ వెజిటేబుల్తో ఇలా నూడిల్స్ చేస్తున్నాను అనమాట, ఇంట్లోనే ప్రిపేర్. సో బయట అయితే బాగా వర్షం అయితే పడుతుంది అనమాట, ఫుల్ వర్షం పడుతుంది బయట అయితే, చూపిస్తాను అది కూడా. ఇప్పుడైతే కాస్త అల్లం వేస్తున్నాను. సో నాకు తెలియని నాకు తెలిసిన స్టైల్లో నేను చేస్తున్నాను అనమాట. సో మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు. కాస్తంత పసుపు వేసుకున్నాను, అలాగే కాస్త చిల్లీ పౌడర్ కూడా వేస్తున్నాను స్పైసీగా ఉండడానికి. అన్నీ అన్నీ వేసిన తర్వాత మిక్స్ చేస్తాను. ఇప్పుడు కాస్తంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను.
ఇప్పుడైతే ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేదాకైతే కలుపుతున్నాను బాగా. కొందరైతే చిల్లీ సాస్ అని, టమాటా సాస్ అంట, వెనిగర్ ఇవన్నీ కూడా వాడతారండి. సో నేనైతే ఏవైతే సాసులు వేయట్లేదు, సో లేవు కూడా. నేను ఓన్లీ వెజిటేబుల్తో అయితే సింపుల్గా ఇలా చేస్తున్నాను అనమాట. చూడండి ఎలా అయిందో, ఇలా అయిందనమాట అన్నీ వేసేవరకు. సో ఇప్పుడు నూడిల్స్ వేస్తే అయిపోతుంది. ఇంకాస్త స్పైసీగా ఉండడం కోసం ఇంకాస్త పెప్పర్ పౌడర్ అయితే వేస్తున్నాను. మనం చూసుకొని ఘాటుగా మంచి ఇంకా స్పైసీగా ఉండాలనుకుంటే ఇవి వేసుకోవచ్చు అనమాట. మనకు అవసరం లేదనుకుంటే ఏం వేసుకో అవసరం లేదు. సో నేనైతే ఈ విధంగా సింపుల్గా వెజిటేబుల్తో ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట నూడిల్స్ అయితే. సో ఇప్పుడైతే నూడిల్స్ వేస్తున్నాను. అదంతా కూడా మంచిగా మిక్స్ అయిపోయింది. సో నూడిల్స్ అయితే వేస్తున్నాను. ఇప్పుడే బాగా మిక్స్ చేయాలన్నమాట, అన్నీ కూడా మిక్స్ అయ్యేదాకా. సో నేను చేసిన ఈ నూడిల్స్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్ చేసుకోండి, అందరు కూడా సపోర్ట్ చేయండి. సో నాకు తెలిసిన విధానంలో నేనైతే నూడిల్స్ అయితే చేశాను. So thank you for watching. So చూపిస్తాను చూడండి టోటల్ ఎలా అయిందో చూడండి. నూడిల్స్ ఇలా అయితే అయ్యాయన్నమాట. Thank you thank you అండి అందరికి కూడా. బాయ్ బాయ్. మరో వీడియోతో మళ్ళీ మేము ఉంటాను.